బిగ్ బాస్ హౌస్లో నామినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళు ఒంటి నిండా పెయింట్ పూసుకుని ఉండడంతో అదంతా క్లీన్ చేసుకోవడానికి ఉంటున్నారు వాష్రూమ్లో. కానీ ఇక్కడ నైనిక మాత్రం కూర్చొని చాలా డిప్రెషన్గా ఫీల్ అవుతూ వచ్చేసింది. కారణం సోనియా. తను చాలా చిల్ సిల్లీ రీజన్తో డస్ట్బిన్స్ కోసం విషయంలో నామినేట్ చేసుకుంటూ వచ్చిందని చెప్పుకోవచ్చు. అసలు ఈసారి నామినేషన్లో విష్ణుప్రియ పైన తన క్యారెక్టర్ పైన సోనియా ఎంతలా మాట్లాడిందంటే చూసిన ప్రతి ఆడియన్స్కి కూడా సోనియా పైన కాస్త కోపం రావచ్చని చెప్పుకోవచ్చు. ఇంకా సోనియా నిఖిల్ వీరిద్దరూ అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అసలు కిరాక్ సీత నన్ను ఒక లడ్డు కోసం నామినేట్ చేసింది, అది ఏం నామినేషన్, అది ఏంట్రా, అసలు నేను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అలాంటిది కూడా నామినేట్ చేస్తారా అంటూ అసలు ఈ గేమ్లో ఎలా ఆడగలము అంటూ నిఖిల్ అయితే చాలా డిప్రెషన్గా మాట్లాడుతూ ఉంటాడు సోనియాతో. ఇంకా సోనియా అయితే నిఖిల్కి అయితే చాలా సర్ది చెప్తూ ఉంటుంది, నీ గేమ్ నువ్వు ఆడు, వాళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోక చాలా స్ట్రాంగ్గా ఉండు, వాళ్ళ అదేదో అన్నారనేసి నువ్వు అదే మనసులో పెట్టుకొని నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ పెట్టకుండా ఉండక అంటూ సోనియా అయితే నిఖిల్కి అయితే ధైర్యం చెప్తూ ఉంటుంది. అలాగే నిఖిల్నేమో నువ్వేమైనా తింటావని అడిగితే నిఖిల్ మాత్రం నాకు ఏమి ఆకలి వేయడం లేదు, నేనేం తిన్ను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే నామినేషన్ ప్రక్రియలో అయితే నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు.